నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ టీవీ, నేను జాన రమేష్. ఇక ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించినటువంటి ప్రక్రియ, ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైందో, గత నిన్నటి రోజు రాత్రి శివరాత్రి జాగరణ చేయడంతో చాలామంది గ్రాడ్యుయేట్ అటు టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులైతే వారు ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఉదయం చాలా మందకొడిగా కొనసాగుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఓవరాల్గా ఇటు నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాలకు సంబంధించి ఇరవై నాలుగు కొత్త జిల్లాల్లో ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ సాయంకాలం నాలుగు గంటల వరకు కొనసాగుతుంది. దీనికి సంబంధించి అధికారులు పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లను చేశారు. ఒకవైపు అయితే ఎండలో ఎండలు ముదిరిన నేపథ్యంలో వచ్చిన ఆ యొక్క ఓటర్లకు ఎక్కడ ఇబ్బందులు కలగకుండా కావలసిన తాగునీటి, నీడ సంబంధిత సౌకర్యాలను ఆయా జిల్లాల కలెక్టర్ల సారథ్యంలో అధికారులు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి కట్టుదిట్టమైన ఏర్పాట్లను ఎన్నికల కమిషన్ తీసుకుంటుంది. చాలా స్థలాల్లో ఇప్పటికే అటు కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి మనకు కనబడుతుంది. మరొక వైపు ఇండిపెండెంట్ అభ్యర్థి ఆ యొక్క ప్రసన్న కుమార్ కూడా వినియోగించుకున్న పరిస్థితి మనకు కనబడుతుంది. మెదక్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి కూడా వినియోగించుకున్న పరిస్థితి మనకు కనబడుతుంది.
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ మరియు టీచర్స్ కాన్స్టిట్యున్సీస్కి ఓటింగ్ అనేది ప్రశాంతంగా స్టార్ట్ అయింది. మన జిల్లాలో టోటల్ ఎనభై ఒక్క పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. గ్రాడ్యుయేట్స్కి సంబంధించి ఫార్టీ ఎయిట్, టీచర్స్కి సంబంధించి థర్టీ త్రీ, మొత్తం ఎనభై ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా మార్నింగ్ మనకి ఎయిట్ ఓ క్లాక్కి పోలింగ్ స్టార్ట్ అయింది. టెన్ ఓ క్లాక్ వరకు మనకి టీచర్స్కి సంబంధించి సిక్స్టీన్ పర్సెంటేజ్, గ్రాడ్యుయేట్స్ సంబంధించి అరౌండ్ టెన్ పర్సెంటేజ్ పోలింగ్ నమోదైంది. సో జిల్లా వ్యాప్తంగా కూడా పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. సో ఓటర్లందరూ కూడా వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలని, మనకి ఎలక్షన్స్లో ప్రిఫరెన్సెస్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి బ్యాలెట్ పేపర్ మీద వన్ టూ త్రీ నెంబర్స్ వేసి ఆ ప్రిఫరెన్షియల్ ఆర్డర్స్లో నెంబర్స్ వేయవలసిందిగా కోరుతున్నాం.
నోటా ఉంటుందా సార్ ఇలా?
నోటా కూడా ఉంటుంది.
రైట్.
ఎన్ని వేయచ్చు సార్ ఒక పర్సన్ ఎన్ని ఓట్లు వేసుకోవచ్చు?
ఎన్ని ఉంటే అన్ని క్యాండిడేట్స్ కూడా ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు.
ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాం.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.